హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు పప్పు చేస్తున్నా. పప్పు ఏంటంటే బీరకాయ పప్పు అండి. దానికోసము టమాటా, ఏదో బీరకాయ చెక్కు తీసి పెట్టేసుకున్న బీరకాయలు, టమాటా, కొంచెం ఎల్లుల్లిపాయ, కందిపప్పు అన్నీ అండి, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న. బీరకాయ పప్పు చేస్తున్నా. పప్పు కడిగి పెట్టేసాను మొత్తము. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుంటే 2 విజిల్లో బీరకాయ పప్పు బాగుంటుందండి. టమాటా పప్పు కొద్దిగా చింతపండు వేసుకుందాం అందులోనే. మన కారానికి సరిపడంత కారము, పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది. చింతపండు కూడా నానబెట్టి పెట్టేస్తాను. కొంచెం పసుపు, ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము. కుక్కర్ పెట్టేసుకోనండి. 3 విజిల్లు వచ్చాక బంద్ చేసుకుందాము. కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ అవి వేసుకుంటే పప్పు బాగుంటుందండి. మనకు మెంతులు అవి వేసుకున్న కందిపప్పు కదా, గ్యాస్ అలాంటి లేకుండా బాగుంటుంది. అన్నం కూడా అవుతుంది, పక్కన పెట్టేస్తాను. ఈ లోపల పోపుకు రెడీ చేసేసుకుందామండి. ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందాం. పప్పు విజిల్ వచ్చినప్పుడు మంచి స్మెల్ వస్తుంది అబ్బా. జీలకర్ర, అల్లం వెల్లిపాయ, అంటే అల్లం వెల్లిపాయ కదా, అల్లం ముక్కలు వేసాం, చాలా బాగుంది బీరకాయ పప్పు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా పప్పు, నెయ్యి, ఆవకాయ పచ్చడి. ఈరోజు ఇంకా ఏరే కర్రీ ఏమి వండదలుచుకోలేదు. నెయ్యి గురించి చేశాను, పొద్దున్న చేశాను, అది చూపించలేదు. ఇప్పుడు వేడి వేడి అన్నం అయిన తర్వాత పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది కదా. ఎంతమందికి ఇష్టం ఉండదు నెయ్యి పప్పు కదా. అందులో ఆవకాయ పచ్చడి, మామిడికాయ ఇది సారీ పప్పు సూపర్ ఉంటుంది. 3 విజిల్లు వచ్చాయి కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. 3 విజిల్లు వచ్చాక స్టవ్ కొద్దిసేపు తగ్గించి పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉండి బంద్ చేసుకుంటే మంచిగా ఉడికిపోతుందండి పప్పు. 3 విజిల్లు చాలు చక్కగా మంచిగా. ఇంకేమైనా ఆవిరిలాగా ఉన్నా కానీ 2 విజిల్లకు కొంచెం 2 నిమిషాలలో చల్లగా అయిపోతుంది. వాటర్ ఎక్కువ లేకుండా చక్కగా 3 విజిల్లకు ఆ వాటర్కి సరిపోతుంది. కొద్దిసేపు సిమ్లో పెట్టుకుందాం. పప్పు ఉడికిందో లేదో చూసుకొని పప్పు ఎంటుకుందాం. ఉడికింది మెత్తగా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మెదుపుకుందాము. పప్పు ఉప్పు అయితే చూసి వేసుకుందాం తర్వాత. కొద్దిగా అయితే ఇప్పుడు వేసేస్తాను. మెత్తగా ఉడికిపోయింది బాగా. 3 విజిల్లు వచ్చాక కొద్దిసేపు ఉంచాం కదా, చక్కగా ఉడికిపోయింది. ఎల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ బీరకాయతో సహా మెదిగిపోయినాయి మంచిగా. పప్పు అంతా మెదుపుకున్నా కదా, గిన్నెలోకి వేసుకొని తాలింపు వేసేసుకుందాం.
పోపు పెట్టేసుకుందాం. పప్పు అంతా రెడీ చేసేసుకున్నాం కదా, తాలింపు వేసేసుకుందాము. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కూడా కాంచాను కానీ నెయ్యి గిన్నెలోనే పోపేద్దాం అనుకున్నా, కాకపోతే అది స్టీల్ గిన్నె అండి, పాలు కాసుకుంటాం కదా, అందుకని అందులో పోపేయనీకి అవ్వలేదు. ఖాళీ నెయ్యి అయితే వడగట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు గింజలు వేసాక ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పప్పులో చాలా బాగుంటుంది తాలింపులో. పప్పు పోపు అంతా అయిపోయినా కాస్త ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పోపు అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర పప్పు మీద మంచిగా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసేసుకున్నాం. పోపు రెడీ అయిపోయింది కదా. ఆ వేడి వేడి పోపు కొత్తిమీర మీద వేస్తే ఆ చక్కగా స్మెల్ అంతా చాలా బాగుంటుంది. అలా మూత పెట్టేస్తే ఆ పోపు మొత్తం చక్కగా ఆవిరి అంతా పప్పుకే ఉండిపోతుంది. పోపు స్మెల్, కొత్తిమీర స్మెల్. ఇప్పుడు నెయ్యి కూడా రెడీ చేసుకున్నాం కదా, నెయ్యి అంతా ఇప్పుడు ఒక బౌల్లో పొడగట్టేసుకుందాము. నెయ్యి రెడీ అయిపోయింది.
There's a difference to Dyson and a product.